మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు నిర్గమకాండం గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనం నుంచి దేవుని యొక్క మాటలను ధ్యానం చేయబోతూ ఉన్నాం. దేవుని యొక్క మాటలను ధ్యానం చేసే ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, నీవు దీర్ఘశాంతం కలిగిన దేవుడవు తండ్రి. మీ ఎదుట మేము యథార్థ హృదయముగా కనిపించునట్లు మేము మిమ్మల్ని నాయన ప్రేమపూర్వకంగాను హృదయమంతటితోనూ ప్రేమించటానికి మాకు సహాయమును అనుగ్రహించమని ఈ ఉదయకాల ధ్యానంలో మీరు మాతో మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీరందరూ కూడా దేవుని శిష్యులుగా లేదంటే క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నారు కదా. అయితే చాలామంది ఎలాంటి వారు ఉంటారు అంటే అవకాశవాద క్రైస్తవులు ఉంటారు. అవకాశవాద క్రైస్తవ్యం. ఈ అవకాశవాదులు ఎలా ఉంటారు అంటే, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించుకోవడం కోసం దేవుని సన్నిధికి వస్తారు. దేవుని యొక్క బిడ్డలే. అయితే ప్రతిరోజు దేవునితో కమ్యూనియన్ కలిగి ఉండటం, పరిశుద్ధాత్మని యొక్క నడిపింపుతో సర్వసత్యంలోనికి నడిపించబడకుండా వీళ్ళేంటంటే అప్పుడప్పుడు మాత్రమే దేవుని యొక్క శరణు వేడుతూ ఉంటారు. మిగిలినవన్నీ కూడా వారి సొంత చిత్త ప్రకారంగా చేస్తూ ఉంటారు. సో ఇటువంటి అవకాశవాద క్రైస్తవులు అనేక మంది ఉంటూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. వాటిని మనం ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. సో ఈ 27వ వచనంలో 9వ అధ్యాయం 27వ వచనానికి ముందు జరిగింది మనందరికీ కూడా తెలుసు. దేవుడు ముందుగా హెచ్చరించి, నేను ఐగుప్తు దేశం పుట్టినది మొదలుకొని మరి ఎన్నడూ కూడా రానటువంటి విధంగా వడగండ్లను కురిపిస్తాను అని చెప్పి మరి వడగండ్లను అలాగనే పిడుగులను ఆయన పంపించాడు. ఈ విధంగా జరిగినప్పుడు ఫారో ఏం చేస్తున్నాడో చూద్దాం 27వ వచనంలో. అయితే ఇజ్రాయేలీలున్న గోషెను దేశంలో మాత్రం వడగండ్లు పడలేదు. ఇది చూడగా ఫారో మోషే అహరోనులను పిలువనంపి అర్జెంటుగా పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే భయపడిపోతూ ఉన్నాడు. భయం, భీతి కలుగుతూ ఉందన్నమాట. ఎందుకు అంటే మనుషుల మీద వడగండ్లు పడితే మనుషులకి దెబ్బలు తగిలి చచ్చిపోయారేమో బహుశా, ఇక్కడ మనకి రాయబడి ఉండలేదు. క్రాప్స్ అన్నీ కూడా పాడైపోయినాయి, డెస్ట్రాయ్ అయిపోయినాయి. చెట్ల మీద పడితే చెట్లు కూడా కాలిపోయాయి, ఎందుకంటే పిడుగులు పడినప్పుడు కాలిపోతాయి కదా. అలాగ జంతువులు అనేకములు చనిపోయి ఉంటాయి. ఇవన్నీ కూడా చూసేసరికి వెంటనే ఫారో ఏం చేస్తున్నాడు, తన శకునగాండ్రును పిలవట్లేదు. మీరు కూడా ఏదో ఒకటి చెయ్యండి అనడానికి ఇప్పుడు వాళ్ళని పిలవట్లేదు. ఫస్ట్లోనే అర్థమైపోయింది. అర్థమైపోయేసరికి ఇంక వాళ్ళని పిలవకుండా మోషే అహరోనులను వెంటనే పిలువనంపిస్తున్నాడు. వెంటనే అని ఇక్కడ లేదు, కానీ we can understand that he called for Moses and Aaron immediately. తొందరగా పిలుచుకురండి, తొందరగా పిలుచుకురండి అని చెప్పుంటాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులును దుర్మార్గులం అంటున్నాడు. Do you think this is the real repentance? నేను ఈసారి పాపం చేసి ఉన్నాను అంటే ఇంతకుముందు చేసినవన్నీ పాపాలు కాదా? మనం కూడా చాలాసార్లు ఓన్లీ this time lord, నేను ఈసారి మాత్రమే నన్ను క్షమించు ప్రభువా అని పాపం చేస్తూ ఉంటారు. పాపం చేయటం, ఈసారి మాత్రం క్షమించు, ఈసారి మాత్రం క్షమించు, ఇంకెప్పుడు చెయ్యను అని అంటూ ఉంటారు. సో ఇటువంటి వారికి దేవుడు ఎలాగ మరి కఠిన హృదయం కలుగు చేయకుండా ఉంటాడు? ఫరో హృదయమును దేవుడే కఠినం చేశాడు అని మనం ఇంతకు ముందు చదువుకున్నాం కదా. ఫరో హృదయమును యెహోవా కఠినపరిచెను అని 9:12 చదువుకుంటాము. సో ఫరో హృదయాన్ని కఠినపరిచిన రీతిగా మన హృదయాన్ని కూడా దేవుడు ఒకవేళ కఠినపరిస్తే ఫరోలాగా నశించిపోతాం. అందుకే దేవునితో మనం ఆటలాడకూడదు. అగ్నితో ఎవరైనా ఆటలాడతారా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆటలాడకూడదు కదా. సో ఈసారి పాపం చేసి ఉన్నాను, ఈసారి పాపం చేసి ఉన్నాను. తాను కాకుండా తన ప్రజల్ని కూడా లాగేస్తున్నాడు. తాను పాపం చేశాడన్న సంగతి అయితే ఒప్పుకుంటే okay, if we confess the Lord is good, ఆయన మనలను క్షమిస్తాడు అని మొదటి యోహాను పత్రిక చెప్తుంది. ఆయన నీతిమంతుడు కనుక మనలను సమస్త దుర్నీతి నుంచి విడిపిస్తాడు అని చెప్తుంది మొదటి యోహాను పత్రిక.
So you can confess your sins. అలాగనే మనం ఇతరుల యొక్క పాపాలను కూడా కన్ఫెస్ చేయొచ్చు అని కొంతమంది చెప్తుంటారు. నో, నా పాపాన్ని నేనే కన్ఫెస్ చేయాల్సి ఉంటుంది, నీ పాపాన్ని నీవే కన్ఫెస్ చేయాల్సి ఉంటుంది. ఇంకెవరైనా పాపం చేస్తే వారు వారి యొక్క పాపాన్ని కన్ఫెస్ చేయాల్సి ఉంటుంది. అది కూడా హృదయాంతరంగములలో నుంచి కన్ఫెషన్ రావాలి. డేవిడ్ తను బత్షెబతో చేసిన పాపమును గురించి 51వ కీర్తనలో ఏ విధంగా కన్ఫెస్ చేస్తున్నాడు అనేది ఆ 51 సామ్ అంతా కూడా మనం చదివితే అర్థమవుతుంది. That is the real repentance. Real repentance కాకుండా దొంగ రిపెంటెన్స్, false repentance కనుక మనం కలిగి ఉంటే దాని వలన ఏమాత్రమును ప్రయోజనం లేదు. ఒకవేళ మనకు టెంపరరీ రిలీఫ్స్ ఏమైనా రావచ్చేమో కానీ పర్మనెంట్గా మన యొక్క జీవితంలో ఎటువంటి సొల్యూషన్ లభించదు. ఈసారి నేను పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు అంటున్నాడు. ఆయన చెప్పాల్సిన పని లేదు, యెహోవా న్యాయవంతుడే. ఆయన అన్యాయం చేసేటువంటి వాడు ఏమాత్రమును కానే కాదు. అందుకనే ఇంత సమయాన్ని ఫారోకి, ఈజిప్షియన్స్కి ఇస్తూ ఉన్నాడు. లేదంటే ఎప్పుడో నాశనం చేసి ఉండేవాడిని అని చెప్పాడు కదా. క్రితం మనం చదువుకున్నటువంటి వచనాలలో మనం దానిని ధ్యానం చేసి ఉన్నాము. ఇదిగో యెహోవా న్యాయవంతుడు, నేనును నా ప్రజలను దుర్మార్గులం అంటున్నాడు. He is sharing his blame. తన యొక్క తప్పును ఇతరుల మీద కూడా రుద్దుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో 8 సార్లు ఇటువంటి కన్ఫెషన్స్ ఉన్నాయి. అఫ్ కోర్స్ కొన్ని నిజమైన కన్ఫెషన్స్ కూడా ఉన్నాయి. Majority of them are false confessions. నిజంగా ఒప్పుకోవడం కాదు. ఇప్పుడు ఈసారి నేను పాపం చేసి ఉన్నాను, నేను మరలా చెయ్యను, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. ఈసారి నన్ను క్షమించు ప్రభువా, ఇంకెప్పుడు నేను చేయను. ఈసారి నన్ను క్షమించు ప్రభువా, మళ్ళీ ఇంకెప్పుడు చేయను. ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, దేవుణ్ణి మనం సరిగా అసెస్ చేయలేకపోతున్నాం. ఆయన పాపిని ప్రేమిస్తాడు కానీ పాపమును ప్రేమించేవాడు కాదు. ఆయన పరిశుద్ధుడు కనుక మన నుంచి పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. మనల్ని పరిశుద్ధులనుగా చేయటానికే ఆయన తన యొక్క కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని చిందించాడు. సో ఇక్కడ కన్ఫెషన్స్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కన్ఫెషన్స్ ఇన్ the scripture. ఇందులో సిన్సియర్ కన్ఫెషన్స్ ఉన్నాయి, ఇన్సిన్సియర్ కన్ఫెషన్స్ ఉన్నాయి. Let us take some time to meditate on these insincere and sincere confessions. ఇక్కడ ఫరోది మనం చూస్తే ఒక ఇన్సిన్సియర్ కన్ఫెషన్ అని మనం చెప్పాలి. This confession is born in the storms of life. తన యొక్క జీవితంలో వచ్చిన కష్టాలను బట్టి తన యొక్క కన్ఫెషన్ ఉంది. డిసీజెస్ వచ్చినప్పుడు తన యొక్క కన్ఫెషన్ ఉంది. ప్రమాదం వచ్చినప్పుడు తను కన్ఫెస్ చేస్తూ ఉన్నాడు. అలాగ మనం చేయటానికి ఏమాత్రం కూడా లేనే లేదు. కష్టం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, ప్రమాదకరమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే మనం దేవుని యొద్దకు వచ్చి ఆయనను వేడుకొని, ఎప్పుడైతే వాటి నుంచి రిలీఫ్ వస్తుందో అప్పుడు మరలా దేవుణ్ణి విడిచిపెట్టేసి మన సొంత జీవితాన్ని జీవించటం ఏమాత్రంలో కూడా కుదరదు. అలాగు దేవుడు ఒప్పుకొనే ఒప్పుకోడు. సో ఇక్కడ మనం చూస్తున్న ఫారో ఒక హార్డెండ్ సిన్నర్ అని చెప్పాలి. హృదయమును కఠినపరుచుకున్న ఒక పాపి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. Let us turn our Bibles to the book of Numbers chapter 22. సంఖ్యాకాండం 22వ అధ్యాయంలో మనకు బిలాము అనే ఒక ప్రవక్త, he is a double minded man and he tried to serve two masters. ఇద్దరు యజమానులకు మనం ఎప్పుడు కూడా సేవకులముగా ఉండలేము అని యేసు ప్రభు మత్తయి సువార్త 6:24లో చెప్పాడు. అయితే ఇప్పుడు బిలాం అనేటువంటి ఈ ప్రవక్త 22:34 చదువుదాము. Let us read 22 and 34 verse. అందుకు బిలాము, ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ ఇజ్రాయేలీలను శపించడానికి తాను వెళ్తూ ఉన్నాడు. ఒక పక్క నుంచి దేవుడు వద్దని చెప్పినా కూడా తనకు ఘనత కావాలి అనే ఉద్దేశంతో బాలాకు రాజు ఇవ్వబోయే ఘనత గురించి తన యొక్క మైండ్ని సెట్ చేసుకొని బయలుదేరి వెళ్తున్నప్పుడు తన గాడిదను కొడతాడు. దేవుడు గాడిద నోరు తెరుస్తాడు. అప్పుడు ఆ గాడిద తనతో మాట్లాడుతుంది. ఆ తర్వాత జరిగినటువంటిది ఈ సంగతి. అందుకు బిలాం అంటున్నాడు చూడండి, నేను పాపం చేసి తిని నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు, కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళెదను అని దూతతో చెప్పాడు. అంటే తనకు తెలీదా ఇది దేవుని దృష్టికి వ్యతిరేకమైన విషయం అన్న సంగతి, దేవుని దృష్టికి చెడ్డదన్న సంగతి తెలీదా అంటే తనకు తెలుసు. He knows pretty well that he shouldn't curse the children of God. దేవుని బిడ్డలైన వారిని శపించడానికి వెళ్తూ అది తెలియనట్టుగా, ఒకవేళ ఇది కనుక నీ దృష్టిలో చెడ్డదైతే నేను వెనక్కి వెళ్తాను అని చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత బిలాము బలి అర్పించడానికి 7 బలిపీఠాలను కట్టించాడు. తర్వాత 7 కోడెలు 7 పొటేళ్ళు సిద్ధపరచమని బాలాకుతో చెప్పి, ఆ తర్వాత తాను చేసినటువంటి పనంతా కూడా 23వ అధ్యాయంలో చదువుకోవచ్చు. He is a double minded man. అయితే నేను పాపం చేసి తిని అని అంటున్నాడే, ఇది this is a false confession. False confession. తాను నిజంగా గనుక పశ్చాత్తాప పడినట్లయితే వెనుకకు తిరిగి వెళ్ళిపోయేవాడు, బాలాకు దగ్గరికి వెళ్ళేటువంటి వాడు కాదు. ఫరో అంటున్నాడు, నేను ఇప్పుడు పాపం చేశాను అంటున్నాడు. అలాగే బిలాం అంటున్నాడు, నేను పాపం చేశాను అంటున్నాడు. This is insincere confession. కాబట్టి you cannot serve God and Balak. బాలాకునకు తర్వాత దేవునికి ఇద్దరికి సేవకునిగా ఏమాత్రము కూడా ఉండలేడు బిలాము. ఎవరికో ఒక్కరికి మాత్రమే ఉండాల్సి ఉంటుంది. We cannot show loyalty to Satan and to God. Either we have to show our loyalty to God or Satan. ఇది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం ఇంకొక వ్యక్తిని చూద్దాం. ఫరో యొక్క కన్ఫెషన్ ఇన్సిన్సియర్ కన్ఫెషన్, అలాగే బిలాం యొక్క కన్ఫెషన్ ఒక ఇన్సిన్సియర్ కన్ఫెషన్ అని మనం అనుకున్నాము. ఇప్పుడు యెహోషువ గ్రంథంలోనికి వెళ్దాం. యెహోషువ గ్రంథంలో ఆకాను అనేవాడున్నాడు. దేవుడు అక్కడి నుంచి జెరికో పట్టణాన్ని మీరు స్వాధీనం చేసుకున్నప్పుడు అందులో ఉన్నది ఏది కూడా మీరు తీసుకొని రాకూడదు అని చెప్పినప్పుడు అందులో ఉన్నటువంటి ఒక బంగారపు కమ్మిని, షీనారు వస్త్రాన్ని తీసుకొని వచ్చినట్లుగా ఆకాను గురించి మనం చదువుకుంటాం. ఇప్పుడు దొరికిపోయారు. ఇజ్రాయేలీలు ఆయి పట్టణం మీదకి వెళ్ళినప్పుడు ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు అన్న సంగతిని యెహోషువ దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు జరిగినది ఏంటి అంటే, యూదా గోత్రంలో జెరహు ముని మనవుడు, జబ్ది మనవుడు, కర్మి కుమారుడు నైన ఆకాను పట్టబడ్డాడు. ఆ ఆకాను ఏమంటున్నాడు చూద్దాం 20వ వచనంలో. ఆకాను యెహోషువతో, ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు విరోధంగా నేను పాపం చేసినది నిజం అని అంటున్నాడు. Do you think this is real confession or real repentance? No, it is not real repentance. దోపు సొమ్ములో ఒక మంచి షినారు పైవస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్యన అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నది అని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. సో ఇప్పుడు ఈ నిజంగా ఆకాను గనుక కన్ఫెస్ చేసుకుంటూ ఉంటే, అక్కడ దేవుని క్షమాపణ అడగాల్సి ఉంటుంది. నేను యెహోవాకు విరోధంగా పాపం చేసింది నిజమని చెప్తున్నాడు యెహోషువతో. కానీ దేవుని యొద్దకు వెళ్ళి తాను చేసినటువంటి పాపము నాకు ప్రాయశ్చిత్తంగా దేవుని క్షమాపణ అడగటం లేదు. So this is also insincere confession. Next వచ్చేసరికి మనకు రాజైన సౌలు మొదటి సమూయేలు గ్రంథంలో చదువుకుంటాము. సమూయేలు మొదటి గ్రంథంలో 15వ అధ్యాయం 24వ వచనం చూద్దాం. 15th chapter verse 24. రాజైన సౌలును గురించి, రాజైన సౌలు 24 వచనం, సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను, సౌలు జనులకు జడిసి వారి మాట విన్నందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపం తెచ్చుకొంటిని. కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా రమ్మని సమూయేలును వేడుకుంటున్నాడు. అలాగే మరలా 30వ అధ్యాయంలో కూడా 30వ వచనంలో కూడా ఇదే మనం చూడవచ్చు. అందుకు సౌలు, నేను పాపం చేసి తిని, అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇజ్రాయేలీల ఎదుటను నన్ను ఘనపరిచి యెహోవాకు మ్రొక్కుటకై నేను పోగా నాతో కూడా రమ్మని అతనిని వేడుకుంటున్నాడు. సో ఒకసారి చెప్పాడు 24వ వచనంలో, మరలా చెప్తున్నాడు నేను పాపం చేశాను అని అంటున్నాడు. అయితే పాపం చేసిన వాడు ఏం చేయాలి? కన్ఫెషన్ చేయాలి. కానీ ఏమంటున్నాడు? నా జనుల ఎదుట, పెద్దల ఎదుట, ఇజ్రాయేలీల ఎదుట నన్ను ఘనపరిచి. ఎందుకు ఘనపరుస్తారు? పాపం చేసిన వారు ఘనతను అందరు. పాపం ఏం చేస్తుందంటే it brings reproach unto people. మానవులకు పాపం అవమానం కలుగజేస్తుంది. అటువంటి అవమానము నాకు సిద్ధపడితేనే పాపం చేయాలి. అంటే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది అర్థం చేసుకొని పాపం చేసేటువంటి వారు నిజంగా పాపం చేయరు, దేవునికి భయపడేటువంటి వారిగా ఉంటారు. సో ఇలాగూ మరలా కనుక మనం చూస్తే మిగిలినటువంటి అధ్యాయాలలో అనేకమైన సార్లు సౌలు నేను పాపం చేశాను, నేను పాపం చేశాను అని అనడాన్ని మనం చూడవచ్చు. 26వ అధ్యాయంలో కూడా ఇలాగనే సౌలు చెప్తున్నట్టుగా 21వ వచనంలో చూడవచ్చు. అందుకు సౌలు, నేను పాపం చేసి తిని, ఈ దినమున నా ప్రాణం నీ దృష్టికి ప్రియముగా నుండిన దానిని బట్టి నేను నీకు ఇక కీడు చేయను అంటున్నాడు. ఎవరితో? దావీదుతో అంటూ ఉన్నాడు.
ఇలాగా ప్రతిసారి నేను పాపం చేశాను, పాపం చేశాను అని చెప్తూ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు అది మరలా మరలా రిపీట్ అవ్వదు. ఒక్కసారి మాత్రమే దానిని మనం కన్ఫెస్ చేసి దానిని విడిచిపెట్టాలి. దానిని విడిచిపెట్టడానికి శక్తి కావాలని దేవుని మనం అడిగితే ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మాటి మాటికి పాపం చేస్తూ నన్ను క్షమించు ప్రభువా, ఈ ఒక్కసారి క్షమించు ప్రభువా అనటానికి ఏమాత్రం వీలు లేదు. This is called insincere repentance. ఇప్పుడు మనం చూస్తున్న క్రైస్తవ్యంలో అనేక మంది ఇటువంటి వారే ఉంటూ ఉన్నారు. మనం చేయాల్సిందంతా చేసేస్తాం, దేవుడు ప్రేమమయుడు కదా, వచ్చేసి ఆయనను క్షమాపణ కోరుకుంటే నన్ను క్షమించేస్తాడు. ఎన్నిసార్లు చేస్తాడు? హఠాత్తుగా నాశనం వచ్చేస్తుంది. We may not have time. కాబట్టి ఇటువంటి ధోరణి సరి అయిన ధోరణి ఏమాత్రం కూడా కానే కాదు. ఇప్పుడు ఫారో యొక్క insincere repentance, Balaam's insincere repentance, Achan's insincere repentance, Saul's insincere repentance, నలుగురిని చూసాం మనం. ఆ తర్వాత మనకు నూతన నిబంధన గ్రంథంలో యూదా ఇస్కరియోతు ఉన్నాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో ఈ సమాజ మందిరపు పెద్దల యొద్దకు వెళ్ళాడు. 27:4 చదువుకుంటే అతడు 3వ వచనం చదువుదాం. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకు మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసి తిని అని చెప్పాను. వాళ్ళేమంటున్నారు, వారు దాంతో మాకేం పని, నీవే చూసుకో అని అంటున్నాడు. అప్పుడు ఆ వెండి నాణ్యాలని దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకున్నాడు. సో ఇప్పుడు it's a repentance in despair. నిరాశలో నిస్పృహలో తన యొక్క పశ్చాత్తాపాన్ని చూపించి ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి? ఆ వెండి నాణ్యాలని దేవాలయంలో పారేసిన తర్వాత తాను చేయవలసింది ఉరి పెట్టుకొని చావడం కాదు. దేవుడు క్షమించగలడు, దేవుడు ఎటువంటి పాపాన్నైనా క్షమించగలడు. So he is lacking sincerity. డిస్పైర్లో తాను వెళ్ళి రిపెంట్ అవుతున్నాడు. కానీ ఈ డిస్పైర్ కనుక లేకపోతే తాను రిపెంట్ అయ్యేవాడు కానే కాదు. రిపెంటెన్స్ ఎప్పుడు అని అంటే దేవుని యొద్ద రిపెంట్ అయితే అది కరెక్ట్, కానీ మనుషుల యొద్ద రిపెంటెన్స్ ఏమాత్రమును కూడా రిపెంటెన్స్ కానేరదు. చాలాసార్లు ఈ రోమన్ క్యాథలిక్ చర్చెస్లో కన్ఫెషన్ బాక్స్ ఉంటుంది. ఆ కన్ఫెషన్ బాక్స్లో ఈ ప్రీస్ట్ కూర్చుంటాడు. ప్రీస్ట్ కూర్చున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఈ తప్పులు చేసిన వారు, పాపం చేసిన వారు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆయన మనల్ని చూడడు, వింటాడు. విన్నప్పుడు నేను ఈ పాపం చేశాను అని ఒప్పుకుంటే your sins are forgiven అంటాడు ప్రీస్ట్.
అంటే నీ పాపాలు క్షమించబడి ఉన్నవి. యేసు ప్రభువుకు తప్ప పాపాలను క్షమించే అధికారం ఎవరికీ కూడా లేదు. మనుషుల యొద్ద కన్ఫెస్ చేస్తే దాని వలన ప్రయోజనం ఏమీ కూడా లేదు. It is insincere repentance. We have to confess our sins only before God. దేవుని యొద్ద మాత్రమే మనం మన యొక్క పాపములను ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయనే క్షమించడానికి అధికారం కలిగినటువంటి వాడు. ఇప్పుడు మనం ఒక గాడ్లీ రిపెంటెన్స్ని చూడబోతూ ఉన్నాము. ఈ గాడ్లీ రిపెంటెన్స్ యోబు గ్రంథంలో మనం చదువుకుంటాము. యోబు గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనం చూద్దాం. అలాగే 6:20, ఇంకా కొన్ని చోట్ల కూడా యోబు యొక్క రిపెంటెన్స్ని మనం చూడవచ్చు. 6వ అధ్యాయం 20వ వచనంలో వారు వాటిని నమ్మినందున అవమానం పొందుతారు, వాటికి చేరువ సారీ ఇది let us see the 40th chapter. 40వ అధ్యాయంలో కనుక చూసినట్టయితే 40th చాప్టర్లో తాను అంటున్నాడు, Job's repentance we can see 42nd chapter. అప్పుడు యోబు యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినదేది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకొంటిని. జ్ఞానం లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకం చేయు వీడెవడు? అలాగున వివేచన లేని వాడనైన నేను ఏమియో నెరుగక నా బుద్ధికి మించిన సంగతులను మాట్లాడి తిని అని అంటున్నాడు. ఈ విధంగా తనను తాను అసహించుకుంటున్నానని చెప్తున్నాడు. 42:6లో కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాప పడుతున్నాను అని అంటున్నాడు. This is the real confession. కాబట్టి ఎవరైనా సరే if we confess our sins, he is the one who forgives our sins. మన పాపములను క్షమిస్తాడు. మొదటి యోహాను 1:9 చెప్తుంది. ఆ తర్వాత మనకు దావీదు యొక్క రిపెంటెన్స్ చూస్తాము. రిపెంటెన్స్ ఆఫ్టర్ డిలే అని దీనిని మనం చెప్పచ్చు. జోబ్ యొక్క రిపెంటెన్స్ ఏమో గాడ్లీ రిపెంటెన్స్, ఇది ఒక డిలేడ్ రిపెంటెన్స్ అని చెప్పొచ్చు. రెండవ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో అప్పుడు నాతాను ప్రవక్త తన దగ్గరకు వచ్చి దావీదుకు తన యొక్క పరిస్థితిని చెప్పినప్పుడు నేను పాపం చేసి తిని అని దావీదు నాతానుతో అంటున్నాడు. నేను పాపం చేసి తిని. Delayed repentance. ఇది అందరికీ అవకాశం వస్తుందని మనం చెప్పలేము. డిలేడ్ రిపెంటెన్స్ అనేది ఒక్కొక్కసారి డిలే అవ్వడానికి సమయం దేవుడు ఇచ్చాడు కాబట్టి సరిపోయింది. కానీ ఎప్పుడైతే బత్షెబతో పాపం చేసిన తర్వాత వెంటనే దావీదు కనుక మరణించి ఉంటే తాను పశ్చాత్తాప పడటానికి అవకాశం ఉండేది కాదు.
సో మనం అనుకోవచ్చు, కొందరు అనుకోవచ్చు, నేను పాపం చేసేస్తా, వెంటనే అయిపోయిందో లేదో ఒక సెకండ్లో నేను కన్ఫెస్ చేసేస్తాను, దేవుడు క్షమించేస్తాడు అని చెప్పి రిపీటెడ్గా పాపం చేస్తుంటారు. ఇది it should teach us a good lesson. Maybe there is no delay. వెంటనే చచ్చిపోయారు అనుకోండి, ఇంకంతే, డైరెక్ట్గా వెళ్ళాల్సింది ఎక్కడికి అంటే పాతాళానికే వెళ్ళిపోతారు. ఇంకొక రిపెంటెన్స్ని మనం చూస్తాం. లూకా సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో తప్పిపోయిన కుమారుడు వచ్చి రిపెంట్ అయినటువంటి విషయం. లూకా సువార్త 15వ అధ్యాయం 18వ వచనం, 15:18 of Luke, 15:18. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదును అని లేచి వెళ్ళి 21వ వచనంలో, తండ్రి, నేను పరలోకం నాకు విరోధంగా నీ ఎదుట పాపం చేశాను, ఇక మీదట నీ కుమారుడని అనిపించుటకు యోగ్యుడను కాను అని తన తండ్రి దగ్గర తన యొక్క పశ్చాత్తాపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు. This is the real repentance or sincere repentance. కాబట్టి మనం ఎప్పుడు కూడా అబద్ధమైనటువంటి పశ్చాత్తాపంతో దేవుని దగ్గరకు రాకూడదు. ఎప్పుడు ఒక్కొక్కసారి అది నిజమైన రిపెంటెన్సా లేదు అంటే ఫాల్స్ రిపెంటెన్సా అనేది అర్థం కానటువంటి పరిస్థితులలో చాలామంది క్రైస్తవులు ఉంటూ ఉన్నారు. ఆ విషయాన్ని గ్రహించనే గ్రహించటం లేదు. ఈ ఉదయకాలమందు దేవుడు మనలను హెచ్చరిస్తున్నాడు. What kind of repentance are you having? దేవుని ఎదుటకు వచ్చి ఎటువంటి పశ్చాత్తాపాన్ని నీవు కలిగి ఉంటున్నావు? అది నిజమైన పశ్చాత్తాపమా, ఫాల్స్ రిపెంటెన్సా? పరీక్షించుకుందాం, ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, ఫరో వలె మేము నాయన పాపం చేశాము అని చెప్తూ పాపమునే కంటిన్యూ చేస్తూ ఉన్నట్టయితే అది ఇన్సిన్సియర్ రిపెంటెన్స్ అని ఉదయకాలం అందు మాకు బోధించినందుకై వందనములు చెల్లిస్తూ, సిన్సియర్ రిపెంటెన్స్ని కలిగి ఉండటానికి ఒకసారి ఒప్పుకున్న దానిని అక్కడే విడిచిపెట్టి మీతో సమాధానపడినట్లుగా మాకు సహాయం చేయండి. మీరు క్షమిస్తున్న దేవుడు కాబట్టి మేము కృపాకాలంలో ఉన్నామని చెప్పి ఎన్ని పాపాలు చేసినా దేవుడు క్షమిస్తూనే ఉంటాడు అని కంటిన్యూవల్ సిన్స్ని చేస్తూ ఉన్నట్లయితే, ప్రతిసారి పాపం చేస్తూ ఉన్నట్లయితే, ప్రభువా మమ్మలను క్షమించి మేము నీతిమంతులంగా మీ సన్నిధికి మేము వచ్చినప్పుడు నీతిమంతులంగా మేము కనబడటానికి మాకు సహాయమును అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడై ఉండి what is repentance, real and false, దానిని డిస్క్రిమినేట్ చేయడానికి దేవుడు మనకు ఆత్మశక్తిని అనుగ్రహించునుగాక. ఆమేన్.